Hi dear students and parents, welcome back to my channel. A P EAPCET twenty twenty five ఫైనల్గా ఎట్టకేలకైతే రిజల్ట్స్ అయితే వచ్చినాయమ్మా. రిజల్ట్స్ వన్ డే అయితే రిలీజ్ చేశారు. ఇక్కడ డౌన్లోడ్ అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ ఉంది. ఇక్కడ మీరు క్లిక్ చేసినట్టయితే అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడికి వెళ్ళి క్లిక్ చేసినట్టయితే మరి ఫైనల్గా అయితే వచ్చేసి అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ మనం క్లిక్ చేసి చూద్దాం ఇది. మరి స్టూడెంట్స్ అక్కడ క్లిక్ చేసినట్టయితే మనకి EAMCET twenty twenty five hall ticket number, మీరు డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చినట్టయితే మీకు ఒక ఓటీపీ అడుగుతుంది. ఇక్కడ ఓటీపీ వస్తుంది, మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. మొబైల్ నెంబర్కి ఓటీపీ వచ్చిన తర్వాత మీకు అలాట్మెంట్ ఆర్డర్ అయితే రావటం అయితే జరుగుతుంది. మీరు అలాట్మెంట్ ఆర్డర్ వచ్చిన తర్వాత దాన్ని మీరు సీ సీటు మరి సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. ఆల్రెడీ మనం చెప్పాను కదా, సెల్ఫ్ రిపోర్టింగ్ అయితే చేయాలి. సెల్ఫ్ రిపోర్టింగ్ అండ్ ఫిజికల్గా మరి కాలేజీలోకి వెళ్ళవలసి ఉంది. మరి ఫిజికల్గా వెళితేనే మీకు సీటు కన్ఫర్మ్ అవుతుంది. సెల్ఫ్ రిపోర్టింగ్ ఎప్పుడు చేయాలంటే ఇరవై మూడు నుంచి ఇరవై ఆరో తేదీకి. ఇవి మార్చలేదమ్మా డేట్స్. మనకి రిలీజ్ ఆఫ్ అలాట్మెంట్ అయితే ఇరవై మూడో తారీఖును రిలీజ్ ఆఫ్ అలాట్మెంట్ ఇచ్చారు, కానీ ఇక్కడ ఈ క్లాసెస్ అయితే నాలుగో తారీఖునే వచ్చేస్తాయి అని మరి వీళ్ళు చెప్తున్నారు. మరి సీట్స్ వచ్చిన వాళ్ళకైతే కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను మన ఛానల్ తరఫున. మరి అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకుని ఫిజికల్గా మరి మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ ఇరవై మూడు ఇరవై ఆరో తారీఖు మధ్యలో సెల్ఫ్ రిపోర్టింగ్ చేసేలాం. నాలుగో తారీఖున class. All the best student, thank you, bye.